ప్రార్థన చేసుకొని ఈ కూడికను ప్రారంభించుకుందాము. ప్రార్థన చేద్దాం. దయచేసి అందరూ కళ్ళు మూసుకొనండి. ప్రభు సన్నిధిలో దేవాతి దేవుడు మనల్ని ప్రేమించి అనుగ్రహించిన ఈ మంచి అద్భుతమైన శ్రేష్టమైన సమయాన్ని బట్టి అందరూ కూడా కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తూ ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడు మా దేవ, కృప కలిగిన దేవ, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, శూన్యములో సృష్టిని కలుగజేస్తున్న దేవుడా, నీకే వందనాలు స్తోత్రమయ్యా. అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవా, నిన్న నేడును ఏకరీతిగా ఉన్నవాడా, మార్పులేని దేవా, నీకు స్తోత్రాలు. మా మంచి యేసయ్యా, మీకే కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము. ఎండిపోయిన ఎముకలకు జీవాన్ని ఇచ్చిన దేవుడవు, మారాన్ని మధురంగా మార్చిన దేవా, మృతులను సజీవులుగా మార్చిన గొప్ప తండ్రి, మీ శక్తి కలిగిన ఉన్నతమైన మహోన్నతమైన ప్రశస్తమైన పరిశుద్ధమైన మీ నామాన్ని బట్టి మీకు లెక్కలేని వందనాలు స్తోత్రమయ్యా. గత వారమంతయు నీ రెక్కల నీడలో మమ్మలను సజీవులుగా కాపాడి ఆదరించి కనికరించి నా తండ్రి, నీ కృపచేత నింపి ప్రభా బలపరిచి దేవా, ఈ దినము ఈ ఉపవాస ప్రార్థన కూడిక ద్వారా మీ పరిశుద్ధ పాదాల చెంత చేరి మహోన్నతమైన మీ నామమును మహిమపరచుటకు, మిమ్మను ఆరాధించుటకు, ఘనపరచుటకు తండ్రి మీరు మాకు దయచేసిన ఇటు గొప్ప భాగ్యమును బట్టి మీకు లెక్కలేని కృతజ్ఞతలు వందనాలు చెల్లిస్తూ, ఈ భూమి మీద మీ నామమును ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి మిమ్మల్ని స్తుతిస్తారో ఘనపరుస్తారో తండ్రి, వారి మధ్యలో ఉంటానని సెలవిచ్చిన దేవా, మీరే మాతో కూడా ఉండండి తండ్రి. ఈ రాత్రి స్థలమందు జరుగుతున్న ఈ ప్రార్థనా కూడిక కూడి వచ్చిన బిడ్డలకు అనేకులకు ఆశీర్వాదకరముగా దీవెనకరంగా మీరు మార్చి మహిమ పొందుకునమని, పాటల ద్వారా మీరు మహిమ పొందండి, వాక్య పరిచర్య ద్వారా నీ ప్రజలతో మాట్లాడి దీవించమని, ఈ కూడిక అంతటిలో ప్రభా మీరే మాకు తోడై ఉండమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తూ అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. సమయమందు ప్రియులరా, మరి ప్రభు సన్నిధిలో పాటలు పాడుకుంటూ ఈ నామాన్ని మహింపరిచేటువంటి గొప్ప కృపా భాగ్యాన్ని మనకిచ్చిన దేవాతి దేవుని బట్టి ప్రభువుని స్తుతిద్దాం. అందరూ కూడా కలిసి పాడుతూ ప్రభువుని ఘనపరుచుకుందాం.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందరూ కూడా కలిసి పాడుతూ ప్రభువుని మహిమపరచుకుందాం. నిన్ను స్తుతించడానికి సిగ్గుపడను యేసయ్యా, నిన్ను ప్రార్థించడానికి వెనుకాడను నేనయ్యా. అందరూ కూడా చప్పట్లు కొడుతూ ప్రభువుని మహిమపరుచుకుందాం. నిన్ను స్తుతించడానికి సిగ్గుపడను యేసయ్యా, నిన్ను ప్రార్థించడానికి వెనుకాడను నేనయ్యా. నిన్ను స్తుతించడానికి పాడదాం. సిగ్గుపడను యేసయ్యా, నిన్ను ప్రార్థించడానికి వెనుకాడను నేనయ్యా. నాకున్న స్వరము, నాకున్న కరము, నాకున్న ధనము, నాకున్న స్థలము, నాకున్న స్వరము, ఆమేన్, నాకున్న కరము, నాకున్న ధనము, నాకున్న స్థలము, నీ పని కోసం ఉపయోగిస్తా, పని కోసం ఖర్చయిపోతా, నీ కోసం అర్పిస్తానయ్యా. పాడదాం. నీ పని కోసం ఉపయోగిస్తా, పని కోసం ఖర్చయిపోతా, నీ కోసం అర్పిస్తానయ్యా. నిన్ను స్తుతించడానికి సిగ్గుపడను యేసయ్యా, నిన్ను ప్రార్థించడానికి వెనుకాడను నేనయ్యా. ఆమేన్. నాకున్న టైము, నాకున్న ఫేము, నాలో నిచోరు, నాలో హుషారు, నాకున్న టైము, ఆమేన్, నాకున్న ఫేము, నాలో నిచోరు, నాలో హుషారు, నీ పని కోసం కేటాయిస్తా, పని కోసం పరుగులు తీస్తా, నీ కోసం పని చేస్తానయ్యా.
నీ పని కోసం కేటాయిస్తా, పని కోసం పరుగులు తీస్తా, నీ కోసం పని చేస్తానయ్యా. నిన్ను స్తుతించడానికి సిగ్గుపడను యేసయ్యా, నిన్ను ప్రార్థించడానికి వెనుకాడను నేనయ్యా. నిన్ను స్తుతించడానికి పాడదాం, సిగ్గుపడను యేసయ్యా, నిన్ను ప్రార్థించడానికి వెనుకాడను నేనయ్యా. నాకున్న చదువు, నాకున్న పరువు, నాకున్న పదవి, నాకున్న చెలిమి, నాకున్న చదువు, నాకున్న పరువు, నాకున్న పదవి, నాకున్న చెలిమి, నీ పని కోసం ప్రక్కన పెడతా, పని కోసం ప్రాణం పెడతా, నీ కోసం జీవిస్తానయ్యా. నీ పని కోసం ప్రక్కన పెడతా, పని కోసం ప్రాణం పెడతా, నీ కోసం జీవిస్తానయ్యా. నిన్ను స్తుతించడానికి సిగ్గుపడను యేసయ్యా, నిన్ను ప్రార్థించడానికి వెనుకాడను నేనయ్యా. నిన్ను స్తుతించడానికి ఆమేన్ సిగ్గుపడను, నిన్ను ప్రార్థించడానికి వెనుకాడను నేనయ్యా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. Praise the lord. హల్లెలూయా. మరొకసారి మరో పాట పాడి మహోన్నతుడైన జీవం కలిగిన దేవుని నామాన్ని మహిమపరచుకుందాం.